నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఆంధ్రప్రదేశ్లో టిడిపి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా రాజంపేటలోని R&B బంగ్లాలో కేక్ కట్ చేసి ముఖ్యమంత్రి చంద్రబాబు మరియు లోకేష్లపై ప్రశంసల వర్షం కురిపించి టిడిపి నాయకులు సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధికార ప్రతినిధి మేడా విజయశేఖర్ రెడ్డి, మాజీ market committee chairman police Subbareddy మాట్లాడుతూ, టిడిపి ప్రభుత్వం వచ్చాక ఉచిత ఇసుక, పెన్షన్ల పెంపు, తల్లికి వందనం కార్యక్రమాలతో సంక్షేమంలో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు దూసుకెళ్తుందని అన్నారు. కార్యక్రమంలో టిడిపి నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చెప్తున్నాం, ఈ రోజు నుంచి వైసీపీ నాయకులకు ఒకటే సవాల్ విసురుతున్నాం. రాబోయే రోజుల్లో మీ కథ తేలుస్తాం. రాజంపేటలో తెలుగుదేశం జెండా ఎగరేస్తాం. దానికి ఇదే నాందిగా మీకు సందర్భంగా తెలియజేస్తున్నాం.
టిడిపి నాయకుల ఐక్యత! నారా లోకేష్ గారి నాయకత్వం! నారా లోకేష్ గారి నాయకత్వం! నారా లోకేష్ గారి నాయకత్వం! చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం!
ధీరుడు, ప్రపంచ స్థాయి రాజకీయ ధురంధరుడు, రాజకీయ మేధావి, ఒంటి చేత్తో ఢిల్లీ స్థాయిలో ప్రధానమంత్రుల్ని ప్రతిష్ఠించిన ప్రముఖ మేధావి, ఎంతో మంది రాష్ట్రపతులను తన చేతుల మీదుగా పదవులు ఇప్పించిన మహానేత, ఈరోజు రాష్ట్రంలో పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రగతి కోసం పరితపిస్తున్న మహానేత మాన్యులు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన తనయుడు యువగళంతో తన సత్తా చాటి ఈ రాష్ట్రంలో యువతకు ఒక ఐకాన్ లాగా నిలిచి ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తూ భావితరాలకు తన నాయకత్వాన్ని అందించడానికి ఉరకలేస్తున్న కాబోయే ముఖ్యమంత్రి శ్రీ నారా లోకేష్ గారు గత 5 సంవత్సరాలుగా ఎన్నో అరాచకాలకు, అన్యాయాలకు ఆలవాలమై ప్రజలను నానా హింసలకు గురి చేసి 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన జగన్మోహన్ రెడ్డి పరిపాలన అందమొందించి గత సంవత్సరం జూన్ 12న మన మాన్య ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసి ముఖ్యమంత్రిగా ఈ రోజుకు సరిగ్గా ఏడాది అయింది. నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, అట్లాగే లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఈ ఒక్క సంవత్సరంలో ఎన్నో అద్భుతాలు మనం చూసాం. ఆయన వచ్చి రాగానే, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి రాగానే వృద్ధులకు, అవ్వాతాతలకు 3,000 రూపాయలున్న పెన్షన్ 4,000 చేశారు. గత ప్రభుత్వంలో ఇసుకను అమ్మి తమిళనాడులో ఒక కాంట్రాక్టర్ ఉన్నాడు శేఖర్ రెడ్డిని, అలాంటి వ్యక్తి ద్వారా అట్లాగే ఇక్కడ ఉన్న పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి లాంటి సామంతరాజులను పెట్టుకొని వేల కోట్లు, నాకు తెలిసిన వరకు 1,00,000 కోట్లు ఒక్క ఇసుకలో దోచేశారు. అలాంటి ఇసుకను ఈరోజు పూర్తిగా ఉచితంగా ఈరోజు ప్రతి ఒక్కరికి సరఫరా జరుగుతోంది. ఒకప్పుడు 5,000 6,000 ఉన్న ఒక ట్రాక్టర్ ఇసుక ఈ రోజు 800కు 1,000 రూపాయలకు వచ్చిందంటే అది కేవలం నారా చంద్రబాబు నాయుడు గారి ప్రతిభ, పాటవాలని కూడా చెప్పక తప్పదు. అట్లాగే పూర్తిగా జే బ్రాండ్స్ ఉపయోగించి ఒరిస్సా నుంచి సెకండ్స్ థర్డ్స్ మద్యాన్ని ఈ రాష్ట్రంలో ఏరులై పాలించి ఒక రకంగా మద్యంలో కూడా 1,00,000 కోట్లు కొట్టారని ఈ రోజు మాట వినపడుతోంది. ఒక్క పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికే 40,000 కోట్లు జరిగిందని మాట్లాడుతున్నారు ఈరోజు. గత 5 సంవత్సరాల్లో ఎవరైతే రాజు కసిరెడ్డి ఆయన దొరికాడో పోలీసులకి, ఆయన చెప్పిన ప్రకారం 1,00,000 కోట్ల రూపాయలు దోపిడీ ఒక్క జే బ్రాండ్స్ మద్యంలో జరిగింది. ఆ జే బ్రాండ్స్ మద్యాన్ని పూర్తిగా రూపుమాపి పూర్తిగా ఈరోజు మళ్ళా ముందు ఎట్లా ఉండిందో, ఏ రకంగా బ్రాండ్స్ ఉన్నాయో ఆ బ్రాండ్స్కు తెచ్చి రేటు తగ్గించి ఈరోజు మళ్ళా ఇబ్బంది లేని పరిస్థితులు తెచ్చిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఇది ఒక్కటే కాదు, అన్నా క్యాంటీన్ల పేరును పూర్తిగా సమూలనంగా నాశనం చేసి అన్నా క్యాంటీన్లను పూర్తిగా మూసేసి పేద ప్రజలకు అన్నం లేకుండా చేసిన గత ప్రభుత్వంలో అంత అన్యాయం జరిగితే తను వచ్చి రంగాన్ని అన్నా క్యాంటీన్లు తెరిపించి ఈ రోజు 5 రూపాయలకే భోజనం పెడుతున్న ఘనత కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ఇలా మాట్లాడుతూ పోతే ఎన్నో ఉన్నాయి. మీరు ఇంకా ఒకసారి ఆలోచించండి. అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, రాష్ట్ర ప్రజలకు అట్లాగే రాజంపేట ప్రజలకు కూడా. ఈ రోజు తల్లికి వందనం 15,000 రూపాయలు మొన్న ఎప్పుడో ఒకసారి టీవీలో చూసాం. జగన్మోహన్ రెడ్డి కామెంట్ చేస్తున్నాడు, నీకు 15,000 నీకు 15,000 అన్నారు, ఏదైంది డబ్బని.